నమస్తే అండి, welcome to cinema ముచ్చట్లు. ఈరోజు మన సినీ ముచ్చట్లలో ఒక చక్కని చిత్రమైన కథని చెప్తాను. తెలుగు హాస్య నటనలో ఒక పెద్ద పేరు చేసుకున్న పద్మనాభం గారి గురించి. కామెడీతో జనాలని నవ్వించి ఆ నవ్వులతోనే ఒక సినిమా ప్రొడ్యూసర్గా మారిన కథ ఇది. Year nineteen fifty eight. Padmanabham గారు తన స్నేహితుడైన వెల్లం నరసింహారావుతో కలిసి రేఖా అండ్ మురళీ ఆర్ట్స్ అనే నటన సంస్థను ఆరంభించారు. తరువాత హాస్య నటుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆర్థికంగా బాగానే కుదిరింది. కానీ ఒక సినిమా తీయాలన్న తపన, ఐడియా వారిలో వచ్చింది. అలా ఎన్టీఆర్ గారి ఎంకరేజ్మెంట్, సావిత్రి గారి సహకారంతో పద్మనాభం గారు ఒక ప్రొడ్యూసర్గా మారారు. Nineteen sixty four Devatha. Devatha అనే ఒక కథ వేటూరి గారు చెప్పిన కథ అంటండి. చాలామంది విన్నారు, బట్ ఆ కథని తీయటానికి ఎవరు ముందుకు రాలేదు. కానీ ఆ కథ పద్మనాభం గారికి నచ్చింది. హీరోయిన్కి డ్యూయల్ రోల్, బడ్జెట్ పెరిగింది. ఇలాంటి ఒక కథ ఒక పెద్ద హీరో ఒక పెద్ద హీరోయిన్తో చేయాలనుకున్నారు. ఇనిషియల్గా ఆ సినిమా పనులు ఆపారు. కానీ ఎస్పి కోదండపాణి చెప్పినట్టు నువ్వైతే తీయగలవు అనే ఒక వర్డ్స్ తనకి ఇన్స్పైర్ చేసి మళ్ళీ సినిమా గురించి ఆలోచించారంట. ఈ సినిమా తీయటానికి డబ్బుల గురించి ఆలోచిస్తూ తన ఉన్న నివాసం తాకట్టు పెట్టి ఫార్టీ థౌజండ్ అప్పట్లో తీసుకున్నారంట. దేవత పాదంకి స్క్రిప్ట్ రెడీ అయ్యింది. Hero senior N T R, heroine Savitri. సెట్లో సినిమా వరల్డ్నే చూపించారు. అయితే ఈ సినిమాలో ఒక సీన్లో ఇరవై రెండు మంది ఫిలిం స్టార్స్ గెస్ట్ అపీరెన్స్ ఇచ్చారట. దానికి కూడా వెనకాడకుండా, భయపడకుండా మన పద్మనాభం సినిమాని ముందుకు తీసుకెళ్లారు. రేలంగి, గుమ్మడి జమున, అంజలీదేవి, కాంతారావు అండ్ చాలామంది ఉన్నారంట. ఎన్టీఆర్ పేరెంట్స్ రోల్ వచ్చి ఆ సినిమాలో నాగయ్య, నిర్మలమ్మ చేశారంట. ఈ షూటింగ్లోనే నాగయ్యకి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చిందంట. సెట్లో సెలబ్రేషన్స్ చేశారు. అదొక అందమైన మూమెంట్ అని ఎప్పుడు చెప్పుకొస్తూ ఉండేవారు. పదాలైన మనలోని విప్లవం, ప్రేమ, జీవితం కలిపి చెప్తేనే గీతాలు అని అప్పట్లో శ్రీశ్రీ చెప్పారు. ఆలయాన వెలిసిన ఆ దేవుని రీతి అనే పాట, కనులలో మిసమిసయే అనే పాట, బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడావే ఇది నీకు వేడుక అనే పాట ఇప్పటికీ మనం మర్చిపోలేము. ఈ పాటలు ఆ సినిమాలో శ్రీశ్రీ రెండు రోజుల్లో రాశారంట. ఈ పాటలు ఆ సినిమాకి ఒక అమృత వర్షం అనే చెప్పుకొచ్చారు. ఈ సాంగ్ షూటింగ్కి సీనియర్ ఎన్టీఆర్ వేరే సినిమా ఒప్పుకున్నారంట. కానీ పద్మనాభం రిక్వెస్ట్తో ఎన్టీఆర్ ఒప్పుకొని మూడు రాత్రులు షూటింగ్ చేసి కంప్లీట్ చేశారు. రాత్రి తొమ్మిది గంటలకి వేరే షూట్ నుంచి వచ్చి ట్వెల్వ్ వరకు దేవత సెట్లో వర్క్ చేసి కంప్లీట్ చేశారు. సెట్లోనే నిద్రపోయేవారు ఎన్టీఆర్. ఇక్కడ చిన్న కామెడీ సిచ్యువేషన్ ఏం జరిగిందంటే, షూటింగ్లో డైరెక్టర్ గారు పిలవగానే తన దగ్గరున్న స్క్రిప్ట్ని నెత్తికి కొట్టుకొని రెడీ బ్రో అని కెమెరా ముందుకు వచ్చేవారంట ఎన్టీఆర్. ఆ డెడికేషన్ని ఇప్పటికీ సరే అందరూ తలుచుకొని నవ్వుకుంటూ ఉంటారు. టూ మంత్స్ తర్వాత దేవత రిలీజ్ అయ్యింది. సూపర్ హిట్ కొట్టింది. రాజమండ్రిలో ఫిఫ్టీ డేస్ సెలబ్రేషన్స్ గ్రాండ్గా జరిగినాయి. ఈ రోజులలో సినిమాలో గ్రాఫిక్స్, బడ్జెట్, ప్రీమియర్ ఉన్నా ఆ పాతకాలంలో ఒక యాక్టర్ తన ఇల్లుని తాకట్టు పెట్టి మరి సినిమా కంప్లీట్ చేసి సూపర్ హిట్ కొట్టి ఆ మెమొరీ, ఆ డెడికేషన్ ఇప్పటికీ మన హృదయాలలో ప్రతిబింబంలా వెలుగుతూనే ఉంటుంది. ఇది మన పాత చిత్ర వినాదం. మా అభిమానించిన పద్మనాభం దేవత సినిమా గురించి ఒక చిన్న గుర్తు. మళ్ళీ కలుద్దామండి ఇంకో సినిమా యాత్రలో. అంటిల్ then, ఇంకో సినిమా గురించి మీకు ఏమైనా ఆలోచనలు ఉన్నాయా? కామెంట్ సెక్షన్లో డ్రాప్ చేసేయండి, దాని గురించి మనం మాట్లాడేసుకుందాం. Samrat signing out.